ఈ వెరైటీ 2222 సూపర్గా ఉంటుంది అన్న ఇత్తనం మటుకు. రైతు ఏది నాటుకున్నా ఎక్కువ సైజు పెట్టి నాటుకొని దీంట్లో ఆదాయం తీయాలంటే దీనికి మించిన ఇత్తనమే లేదు, బ్రహ్మాండంగా ఉంటుంది. సరే, ఈ సంవత్సరం నరసింహనాయుడు, వెంకటేశ్వర్లు మేము ముగ్గురం కలిసి మార్కాపురం 3 సార్లు కారు వేసుకొని పోయి ఆ ఇత్తనం అనేది చూసినాం. ఈ సంవత్సరం మిరప వేస్తున్నాను. 2222 సెమిని వాళ్ళది ఇత్తనం వేయమని చెప్పిండ్రు. ఆ నరసింహనాయుడు చెప్పిండు, వెంకటేశ్వర్లు మేము ముగ్గురం ఆడిపోయిన పాటు కూడా మాకు ఒకటి తగిలిండు, ఆ ప్రసాద్ అనేవాడిని చూసి వాడు ఫోన్ చేస్తే ఇట్లా అన్నాడు, ఇట్లా అన్నా ఇటు చూపిస్తాను, మీ ఏరియా ఎక్కువ డెవలప్ చేయాలి ఈ ఇత్తనం, ఇట్లా నాటుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది అని అన్నాడు. వాళ్ళకు తప్పు ఏం చెప్పారంటే మాకు వాళ్ళు 18,000 మొక్క నాటారు ఎకరాకి అక్కడ ఆ ఏరియాలో.
అక్కడ ఆ ఏరియాలో.
18,000 మొక్క నాటిండ్రు, ఏందిరా వీళ్ళు ఇట్లా పిచ్చితనంగా నాటుతుండ్రు, పొగాకు వచ్చు 9,000 మొక్క నాటుతుంటే దాంట్లో డబల్ నాటారు. 18,000 మొక్క నాటి చెట్లు ఆడ పెరిగితే వాళ్ళ మాట చెట్టుకు 1 కేజీ పెరిగిన సార్లేమ్మాయి సార్లు మాకు 18 క్వింటాలు 20 క్వింటాలు వస్తాయి అని. వాళ్ళు కొంతమంది ఏం చేస్తారంటారు, 50 నుంచి 60 70 క్వింటాలు కూడా పండిస్తుంది ఈ 22 తేజ వాళ్ళది అంటుంటే, ఇంత నిండా నాటితే ఎట్లాగా పండిస్తారని మాకు ఆలోచన వచ్చి వెంకటేశ్వర్లు నరసింహనాయుడు మేము అనుకున్నాం. దాన్ని బట్టి నేను 2 అడుగులు పెట్టున్న, 2 అడుగులు పెట్టిన అడ్డం మొక్కకి 2 అడుగులు పెట్టినా ఇటు ఇటు 40 అంగుళాలు పెట్టా సాలు సాలుకి.
మొక్కకి మొక్కకి. చాలుకి చాలుకి.
ఇప్పుడు నేను ఆ మాట చెప్పే వరకు మళ్ళీ తగ్గి ఇంటికి వచ్చి మళ్ళీ మార్కింగ్ ఇచ్చి తీగ అక్కడనే ఉంది. దాన్ని మళ్ళీ ఏం చేసినానంటే మళ్ళీ తగ్గించి 1.5 అడుగుకే పెట్టా, 1.5 అడుగు పెట్టాను.
మొక్క 1.5 అడుగు.
ఇప్పుడు ఎకరాకు వచ్చి 8,000 మొక్క పెట్టింది. ఒక సాలుకు వచ్చి 140 సార్లు, ఒక సాలుకు వచ్చి 240 మొక్కలు పట్టినాయి. ఇటు ఇటు 198 సార్లు, దాదాపు 24,000 మొక్కను పట్టింది నాకు 3 ఎకరాలకి.
3 ఎకరాలకు.
24,000 మొక్కలు నాటిను. ఈ బంగారం అనేది ఒక 70 సెంట్లు నాటినా, ఈ 2 ఎకరాల 20 సెంట్లు తేజ నాటా. ఇప్పుడు ఆ తేజ వచ్చిన వాళ్ళందరూ ఇది చెట్లు కాదు అట్లా కాసిన ఇట్లా కాసిన చెప్తా ఉంటే నేను ఎక్కడ చెప్పుకోలేక ఏం చెప్పదము అనేది ఆలోచన లాగలే. ఆ ఇత్తనం ఇచ్చినోడు కూడా కనిగిరి నుంచి వచ్చిపోయారు, గోవిందయ్య అని మీ సోదరులేను వచ్చి చూసిపోయిండు. అంటే నరవాళ్ళు కూడా చుట్టాలు ఉంటారు వాళ్ళకి, వాళ్ళు నరవడం కూడా తీసుకొచ్చాడు నాకాడికి.
అశోక్ కాంటాక్ట్ అయ్యండి, అశోక్ కూడా కాంటాక్ట్ అయ్యండి.
నాకు తెలుసులే వాళ్ళు, నాకు కూడా ఫోన్ చేసి చెప్పి నేనే చెప్పేవాళ్ళకి.
గోవింద వాళ్ళు వాళ్ళ దగ్గరకు వచ్చి తోటంతా చూసి పొదుగు కింద పోలా, వాళ్ళు తిరగతానే ఉండరు. పొదుగు కింద బండి ఇంటికి పోదాం అంటే ఆలోచన లేదు. ఏమన్నా నువ్వు అన్నం పెట్టాల్సి వస్తుందా అని ఉంటేనా అన్నారు. నీ పాసగాలపు అన్నానికి ఏం ఇబ్బంది లేదు అని చెప్తే రోజు ఫోన్ చేస్తారు, ఫోన్ కాంటాక్ట్ లో ఉంటారు. చేస్తారు, ఏమైనా ఎన్ని వచ్చినావు ఏంది అని. అసలు అట్లా కాపిచ్చామన్నా. అది కాసిన తర్వాత 2 నెలలు తోట తర్వాత వర్షాలు ఎక్కువ పడి తోటంతా పడిపోయిందన్న.
పడిపోయి 100 కూలీలు అయినాయి, 70-80 కూలీలు ఫస్ట్ దఫా అయినాయి, మళ్ళీ 30 అయినాయి, మళ్ళీ ఒక 20 కూలీలు అయినాయి.
అది నిలబెట్టాను.
అన్ని చెట్లు లేపి తొక్కిచ్చి మొదలు కాడ మెడియంతో తొక్కిచ్చి అన్ని చేశా. ఎన్ని చేసినా లాస్ట్కి ఇంకొక వాన పడి మళ్ళీ వంగినాయి. ఇంకా నేను చేయి తెలుసుకోక పాయలు చేపించా. ఆ పాయలు కూడా 4 రోజుల్లో కమ్ముకొమ్మింది.
మళ్ళీ కలిసి
కమ్ముకొమ్మని మందు కొట్టేదానికి కూడా వీలు లేక, పవర్ స్ప్రేయర్తో కొట్టలేక ఆ బ్యాటరీ పంపుతోనే ఒక మనిషిని పెట్టుకొని జాగ్రత్తగా 2 రోజులు కాదు 3 రోజులైనా సరే, 3 రోజులు 4 రోజులైనా సరే జాగ్రత్తగా కొట్టమని చెప్తా.
వీలు లేకుండా.
మందు ఏ రోజు కావాలంటే ఆ రోజు ఏ మందు కొట్టాలన్నా ఫస్ట్ నుంచి ఎప్పుడు ఏది కొట్టాలన్నా బేరీ కంపెనీ వాడి మందులే వాడా, ఎక్కువ బేరీ కంపెనీ వాడే వాడా. ఏరిస్ వాళ్ళది ఎక్కువ మందులు వాడినా, కంపెనీ మందులు వాడినా మనకు మందుల వలన ఏ ఎఫెక్ట్ లేదు. అవి పడిపోయిన దాని వలన చాలా ఎఫెక్ట్ వచ్చే కూలీలతో కూరేగలేక ఇంకా జన్మ జన్మలో మిరప చెట్లు వేయకూడదనే ఆలోచనలోనే ఉండగా నేను రైతుకి ఈ రకంగా వేయండి ఈ రకంగా వేయమని చెప్తున్నా నేను. ఇప్పుడు ఏంది ఇంత ఎడం పెట్టి 4-5 అడుగులు ఎడం పెట్టి 2 అడుగులు పొడుగు పెట్టి ఎడగ పెట్టి ప్రతి చెట్టుకి ఒక కర్ర ఒకటి బాతి పడిపోకుండా అట్లా సపోర్ట్ చేసి జాగ్రత్తగా చేసుకుంటే ఇప్పుడు ఈ 60 కాదు 70 కాదు 100 కాదు, ఈ సందు ఒక యూట్యూబ్ లో ఒకటి వచ్చింది, 100 క్వింటాలు పండించిన ఎకరా 15 సెంట్లు 100 క్వింటాలు పండించిన రైతునే వేశాడు. 100 క్వింటాలు పండించేది ఆ చెట్లు పెద్ద పని కాదు, అది ఈజీగా పండించచ్చు. 100 క్వింటాలు పండించచ్చు. కోసేదానికి ఎంత పెట్టుబడి అవుద్ది, ఎంత కూలీలు అవుద్ది అనేది అది తెలియదు.
సెలవు.
అది రైతుకే తెలుస్తుంది కానీ చెప్తే ఎవరు ఎనరు కూడా ఎనరు. అన్ని కూలీలు ఎందుకు అవుతాయి, చెట్టుకి ఎన్ని కేజీలు కోస్తారు మనిషి. మా ఊర్లోనే చెప్తారు, మేము 6 కేజీలు కోసేది ఏంది, 7 కేజీలు కోసేది ఏంది అని. లాస్ట్కి వాళ్ళు పోటీలు పోటీలు పెడితే 30 కేజీలు కోసే వరకు దిమ్మ తిరిగిపోయింది వాళ్ళకి.
ఉదయం నుంచి సాయంత్రం వరకు.
ఉదయం 9, ఉదయం 10 గంటలకు వచ్చి సాయంత్రం 5 గంటల దాకా 30 కేజీలు కాటాలో కాటా పెడతా, స్కేల్ కాటా ఉంది మామూలుగా, మేము కంప్యూటర్ కాటా తెచ్చిన దానికి 4000 పెట్టి కొనుక్కొచ్చా. కొనుక్కొచ్చి అది కూలిపోతే ఇంకా 200 కూలీలు పడతాయి. ఫస్ట్లో నిజంగా చెప్పాలంటే 12 కేజీలు కోసిండ్రు. అవునవును 17 కేజీలు, 18 కేజీలు, 20 కేజీలు, 25 కేజీలు, 30 కేజీలు దాకా కోసారు.
ఇప్పుడు ఇది బంగారం.
ఇది బంగారం. ఇది బంగారం అనేది ఎట్లా ఉంటుందంటే ఇది పచ్చి మన పచ్చికాయలకు పనిచేస్తుంది, పండుగాయకి పనిచేస్తుంది.
ఇది రెండిటికి.
పండుగాయలో కూడా వెరైటీగా ఉంటది. అన్ని మిరపకాయలు వేరు, ఇది వేరు. ఇది పండు మిర్చికి దాదాపు కొరి కారానికి ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. విపరీతంగా ఊర్లో మొత్తం కొనకపోయింది. దాదాపు నేను 200 కేజీల దాకా అమ్మా.
ఊర్లోనే.
ఈ సందు మొన్న కటింగ్ లోనే 200 కేజీలు అమ్మా, 60 రూపాయలు లెక్కన, కేజీ 60 రూపాయలు లెక్కన అమ్మా. ఇప్పుడు ఇది పచ్చికి కూడా దాదాపు నెల్లూరు మార్కెట్కి కోస్తా ఉంటే వస్తానే ఉండే, ఎంత కోస్తే అంత చెట్టు బలపడద్దు అనమాట.
బలపడుతుంది.
ఇది దీని కాయలు కానీ కొయ్యకుండా కానీ ఉంటే చెట్టు బలపడలేదు. పచ్చికాయలు కోస్తా ఉంటే ఎన్నైనా కాస్తా ఉంటుంది. ఇది 6 నెలలు పైరు కాదు, ఇది సంవత్సరం రోజులైనా కాయలు కాస్తా ఉంటాయి. ఇది ఇంకా మనం చూడలేదు. వాళ్ళు రైతు వాళ్ళు చెప్తా ఉండరు, బంగారం వేసిన వాళ్ళు కొంతమంది చెప్తున్నారు. ఈ సిద్ధరకొండూరు దగ్గర మొన్న ఇచ్చిన చెప్పాల, అతను చెప్తున్నాడు బంగారం ఎక్సలెంట్ ఇత్తనం. ఇది సంవత్సరం రోజులైనా సరే పిండి పెడితే మందు వేస్తుంటే సంవత్సరం రోజులైనా కాయలు కాస్తుంటది. ఇది ఇత్తనం అబాపూర్ ఇత్తనం కాదు. ఇత్తనం చాలా మంది చెప్తున్నారు ఈ ఇత్తనం గురించి. అది తేజ అనేది కూలోళ్ళతో కోయలేమయ్యా అని చెప్తారు కానీ అది ఎన్ని అందులో సన్నం కూడా కాదు.
<laughs> సన్నగా ఉందట, చాలా సన్నగా.
అది ఈ కాయకి ఇది 10 కాయలు వేసినా ఒకటి, అది 7 కాయలు వేసినా ఒకటి తూకం వస్తుంది. మళ్ళీ ఉట్టి ఇత్తనాలు కండ ఉంటుంది కానీ దానికి తూకం విపరీతమైన తూకం వస్తుంది. అది ఆ కాయలు ఇప్పుడు మేము కోసిన కాయలు కొంతమంది మేము 50 బస్తాలు అవుతాయి, 50 ఒక బోరు వచ్చి మామూలుగా అయితే ఈ బంగారం ఈ అయితే మటుకు 45 40 అవుతాయి అంటారు బోరం. అవి మటుకు 50 కాయలు వస్తాయి అంటారు. ఇంకొక 5 కాయలు పెచ్చే వస్తాయి బోరం లెక్కలో చూస్తే.
అవునవును.
తూకం బాగా వస్తాయి. ఎంత ఇత్తనం కారం విపరీతమైన కారం, కొసకాయ కూడా కొరకలేము దాన్ని. అంత ఇప్పుడు మ్యాక్సిమం వాటి వరకు ఈ బంగారం కాకుండా వాటి వరకు ఒక 30 క్వింటాలు అవుతాయని, అవి ఒక 25 అవుతాయి, ఈ ఒక 5 క్వింటాలు ఒక 4 క్వింటాలు అవుతాయి అనుకున్నాను.
ఇప్పటికి ఎన్ని క్వింటాలు కోసి ఉంటారు మొత్తం మీద?
అది 30 క్వింటాలు కోసా ఫస్ట్ కటింగు.
అంటే 3 ఎకరాల మీద 30 క్వింటాలు కోసి ఉంటారు.
ఇంకా 6 కటింగ్లు వస్తాయి, 7 కటింగ్లు వస్తాయి. అన్ని కాయలు 3 కటింగ్లతో అయిపోతాయి. మన ఏరియాలో ఇప్పుడు ఎవరు నాటినా 3 కటింగ్లతోనే అయిపోతాయి.
అవునవును.
3 కటింగ్లతో అయిపోతాయి అంటే మనం ఏవి రావాలని ఇప్పుడు 25 క్వింటాలకు వచ్చి ఇంకా 3 క్వింటాలకు వచ్చి అవి ఏం వస్తాయి, ఇంకా 75 క్వింటాలు ఏదో వచ్చేది నేను అనుకున్నా. అది కాదు. ఇప్పుడు దాని ఆ చుట్టూ పరిస్థితిని చూస్తే కింద పూత కానీ పైన వచ్చిన పూత కానీ కొమ్మ పెరగటం కానీ స్టెప్ స్టెప్పులు పెరుగుతుంది.
కింద పూత కాయ.
ఈ స్టెప్ పోతే ఆ స్టెప్, ఆ స్టెప్, స్టెప్. ఇప్పుడు ఆ కాయలు పోతే ఇంకా 6 కటింగ్లైనా కావచ్చు, 7 కటింగ్ కావచ్చు.
ఇందులో ఏమేమి మామూలుగా ఎరువులు ఇట్లాంటివి ఎంత వేస్తారు? ప్రతి సంవత్సరం వేస్తారా ఎట్లా?
నేను 10 సంవత్సరం మిరప చెట్ల వరకు ఈ సంవత్సరం 26 కట్టలు తెచ్చాను. ఇంకా ఒక అరకట్ట ముందు అది అన్నీ ఆగిపోయింది.
పశువుల ఎరువు
పశువుల ఎరువు దాదాపు ఈ సంవత్సరం 23 ట్రక్కులు తోలా.
23 ట్రక్కులు ప్రతి సంవత్సరం తోలుతారా అట్లా?
23 ట్రక్కులు ప్రతి సంవత్సరం ఎరువు తోలుతా. ఎరువు తోలకుండా ఏ పైరు పెట్టను, అసలు ఎరువు తోలకుండా పైరే పెట్టను.
మొత్తం అన్ని చోట్ల వర్షాలకు దెబ్బతినింది. మీ నేల స్వభావం ఎట్లాంటిది? మీదేం పెద్ద ఎఫెక్ట్ కాలేదన్నారా?
మన నేలలో ఎఫెక్ట్ ఏంటంటే కొన్ని ఎర్రబలాలే దెబ్బతినవు, కుళ్ళు రావు, ఏవి రావు, నీళ్లు ఉరకెత్తమన్నారు. అన్ని పొలాలు ఉరకెత్తిపోయినాయి. పక్కనే ఉన్న బండకింద పల్లిలో మొత్తం కంప్లీట్ గా పోయినాయి. నాకు తెలిసిన వరకు దాదాపు ఈ 2 జిల్లాల్లో ఈ మిరప చెట్లు దెబ్బతినాయని అందరూ అనుకుంటున్నా కానీ నా ఈ పోలేదు అని నేను అనుకుంటున్నా అని అది వాస్తవం.
అంతా అన్ని చోట్ల
అది వాస్తవమే. అది నా ఈ దెబ్బతినలా.
వాస్తవంగా.
నేను అందులో నీళ్ళకి అడ్డం బోధి తోలి అడ్డం నాటా. అడ్డం నాటినా కానీ నీళ్లు ఆనుకున్నా కానీ నా పొలంలో ఒక్క మొక్క కూడా సచ్చి ఎరగదు. పోయి వాన వల్ల పైపోయినాయి కానీ చుట్టూ ఎఫెక్ట్ చచ్చిపోయే ఎఫెక్ట్ లేదు.
అంటే ఏంది నేల డిఫరెంట్ అంటే నేల స్వభావం.
నేలలో డిఫరెంట్ అంటే ఈ నేల ఎట్లా ఉంటదంటే ఒక ఎరువు మాదిరిగా, పుట్టకూడు మాదిరిగా ఎరువు ఉంటది. ఎన్ని నీళ్ళైనా కట్టు, ఎంతైనా కట్టు, బిగుసుకుని నేల బిగుసుకొని సమస్యలు ఉండలేదు. వల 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 ఎప్పుడు పోయినా లోటితే మెత్తగా పొడి వచ్చి వస్తుంది. కేశవనారాయణ ఉండు, పాపం చనిపోయిండు, నరసింహనాయుడు తమ్ముడు. ఆయన అనేది, అన్నా నీ చెట్లు చూస్తే నాకు, నీ నేల చూస్తే పట్టుకొని వాసన చూసేది, నీ నేల చూస్తే నాకు అంత ఆనందంగా ఉంటుంది. వాళ్ళ చెట్లు నీళ్లు కట్టినా గానీ ఎమ్మిడి కటకొచ్చకపోద్ది. ఇది కటకొచ్చుకొని పోయే నేల కాదు.
గట్టిగా అయిపోతుంది.
ఈ స్వాభావం కింద మరప నేల ఉంది. దాదాపు ఒక మూరలో తవ్వితే మరువు ఉంటుంది, మైట్ మెత్తటి నేల.
మరం పైన మెత్తటి నేల. దానితో మీరు ఎరువు వేస్తున్నారు కాబట్టి ఇంకా ఉలగరించినారు కదా.
ఎరువు వేస్తున్నాం కాబట్టి భూమి ఉలదరేస్తుంది. నేను సూపర్ ఫాస్ఫేట్ కూడా దాదాపు ఏ పైరుకైనా సరే 20 కట్టలు 30 కట్టలు, ఎకరాకు వచ్చి 7-8 కట్టలు సూపర్ ఫాస్ఫేట్ వేస్తా. సూపర్ ఫాస్ఫేట్ వేసిన దానివల్ల భూమి ఉలదరిచ్చి ఈ చెట్టుకి నత్రజని తీసుకునేదానికి బాగా సులువుగా ఉంటుంది. మెయిన్ అది. సో ఇప్పుడు నత్రజని తీసుకోవాలంటే గట్టిగా ఉన్న నేల అయితే నత్రజని తీసుకోలేదు, ఎరువులు కూడా వేసిన మందులు కూడా తీసుకోలేదు. అందువల్ల ఏంటంటే నేను ఒక 26 కట్టలు వేసిన తర్వాత ఇప్పుడు డ్రిప్లో మందు CN ఒకటి, 12-61-0 ఒకటి, 13-045 ఒకటి, మ్యాక్స్, మామూలుగా ఫార్ములా 4 అన్ని డ్రిప్లు వదులుతాను.
హుహు. సున్నా. హ్మ్. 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 హ్మ్.
బోరాను, జింకు అన్ని వదులుతాను.
హ్మ్. హ్మ్.
ప్లస్ స్ప్రే చేస్తా.
హ్మ్.
స్ప్రే పట్టుకు ప్రతి మందులో చేస్తా, ఖర్చు చేయకుండా ఉండే పనే లేదు.
హ్మ్. హ్మ్.
యాప నూనె ఉంది, యాప నూనె ప్రతి యాప నూనె అది ఎకరాకు వచ్చి అర కేజీ యాప నూనె, 5 కోడిగుడ్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది వెరైటీ.
హ్మ్.
ఇది మీరు చెప్పాల్సింది ఏంటంటే ఇది ఖచ్చితంగా యూట్యూబ్లో పెట్టాలి, మీరు బాగా చేయాలి.
హ్మ్. హ్మ్.
ఇది ప్రతి అర కేజీకి యాప నూనె అనేది ఖచ్చితంగా వాడతాం.
హ్మ్. హ్మ్.
ఎకరాకి వచ్చి 1.5 కేజీ వాడతాం.
హ్మ్. హుహు.
5 కోడిగుడ్లు వేసి మిక్సీలో వేసి డ్రమ్ములో కలిపి ఈ మందు అది కలిపి స్ప్రే చేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దోమకి ఎక్సలెంట్గా పనిచేస్తుంది.
హుహు.
కోడిగుడ్లు అనేది ఎక్సలెంట్గా పనిచేస్తుంది.
హ్మ్.
అంత సతవా బలానికి చెట్టుకు కూడా అంతలా సతవ.
హ్మ్.
13-045 కొట్టిన దానికంటే కోడిగుడ్లు కొట్టి యాప నూనె కొడితే అంతలా సతవ.
హుహు.
యాప నూనె ఇప్పుడు ఆముదం కూడా దాదాపు ఒక 30, 35 లీటర్లు వదిలే ఆముదం, కోడిగుడ్లు 50 కోడిగుడ్లు, 5 కేజీలు ఆముదం డిప్పులో వదిలినాను.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇంకా 2 డబ్బాలు ఉంది, ఒకటిన్నర డబ్బా ఉంది, అవి రేపు వదిలేస్తా.
హ్మ్. హ్మ్. అవునవును.
కోడిగుడ్లు దాదాపు అంటే 3 ఎకరాలకు వచ్చి 150 గుడ్లు కోడిగుడ్లు వదులుతాను.
హ్మ్.
మామూలుగా మిక్సీకి వేసి, మిక్సీకి అయిపోతే డ్రిప్లో పోదు.
హ్మ్.
ఆ డ్రిప్లో మిక్సీకి వేసిన తర్వాత నీరు అయిపోద్ది, ఆ చిక్కదనం అనేది ఉండదు, వెళ్ళిపోద్ది.
నీరైపోతుంది. హ్మ్.
అది దాని బలం మనం చేయాల్సింది
ఇప్పుడు మిరపంటే ముడత, తామర పురుగు, దోమ ఇవన్నీ ఎక్కువగా ఉంటది కదా!
అని ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. దానికి ఏమేమి వాడి ఉంటారు మీరు?
నేను వాడికి చెప్తాను.
హ్మ్.
దానికి ముడతకు కానీ దేనికైనా తట్టుకునే వెరైటీ తేజా 2222 బంగారం ఒకటే. తెగుళ్ళు తట్టుకునే శక్తి ఉంది ఈ విత్తనానికి.
అవును, బొబ్బరు కూడా ఎక్కడా లేదు, ఎక్కడో ఒక చోట ఉంది, ఒక్క చెట్టు ఉంది.
బొబ్బరు కూడా లేదు. ఏడనో ఒక చెట్టు ఆడ వచ్చినా తట్టుకునే శక్తి ఉంది. బొబ్బరు కానీ ఎప్పుడు కానీ అందరు బొబ్బరు వస్తుంది, అయ్యి వస్తుంది, ఇవి వస్తుంది అని చెప్పిండ్రు. మాకాడికి పోయిన పాటు ఈ విత్తనం తట్టుకునే శక్తి ఉందని చెప్పిండ్రు. అందువల్ల ఏంటంటే మనకు పెద్దగా ఎఫెక్ట్ కనపడలా. ఆ ముడత అనేది ఆ ఎఫెక్ట్ ఏం కనపడలేదు. ఇప్పుడు ముడతకి ఉబ్రాను కొట్టా, ఉబ్రాను రీజెంట్ రెండు కలిపి కొట్టా. ఎక్సలెంట్ గా పనిచేసింది. వెంకటేశ్వర కూడా చెప్పాను, వెంకటేశ్వర కూడా కుట్టే ఉన్నాడు. అది ఉబ్రాన్ అనేది సూపర్ పనిచేస్తుంది, వేరే కంపెనీ వాడిది బ్రహ్మాండం పనిచేస్తుంది. ప్లస్ ప్రకాశస్ కొట్టా 2 దఫాలు ముడత వరకే. మళ్ళీ దోమకి, ఇంకా మామూలుగా తెల్లదోమకి, పచ్చదోమ, ఇవన్నిటికీ రకరకాల మందులు, కవాచ్ అని, ఇంకా మామూలుగా చెప్పేదని నుండి మందులు రకరకాల మందులు అన్ని కొట్టాను. బేరీ కంపెనీ వాడు చెప్తే ఎవరికి కొట్టలే నేను. సరే కొట్టాను, బ్రహ్మాండంగా తోట పెంచాను అని చేశాను. సరే అది ఫలితం రాబోయే వరకు ఎట్లా వస్తుంది అనుకున్నా, అది కూడా బాగానే ఉందని నీ బోటోళ్ళు చెప్తుంటే విన్నా. అది కూడా వీడు అవి అసలు లేదు.
అవునవును, మనుషులు లోపలికి వెళ్ళేదానికి కూడా వీలు కావడం లేదు,
అసలు ఇప్పుడు మీ గడుతుంటే మందు కొట్టాలంటే ఏ విధానం కొట్టాలనేది లేదు. తైవాన్ పంపుతో కొట్టాలంటే అసలు పోలేము.
పోలేము.
బ్యాటరీ పంపుతో కూడా నిదానంగా కొట్టుకుంటా ఎకరాకు వచ్చే డ్రమ్ము నీళ్ళు అనేది 1.5 డ్రమ్ము నీళ్లు పడుతుండే. మందు కూడా అట్నే వేసి కొడుతుండ, కొట్టి నీళ్లు కొట్టకుండా మందు కూడా వేసి ఒక పవర్ఫుల్గా ఎక్కువ తడుపుతా.
అవునా, అవునా.
బెనివా ఫస్ట్లో 30 రోజులు వ్యవధిలో చెట్టు వ్యవధిలో నుంచి 50 రోజులు 55 రోజుల వ్యవధిలో 2 దఫాలు కొట్టాలి బెనివా.
దానివల్ల ఏంది ఉపయోగం?
దానివల్ల ఎఫెక్ట్ ఏంటంటే జీవితం అంతా, చెట్టు జీవితం అంతా దానికి ఆ పోషక పదార్థాలు అందిస్తూ చెట్టు కాయ నాణ్యత విపరీతంగా పెరుగుద్ది. ఆ కాయ చూస్తేనే మార్కెట్లో పరిగెత్త వస్తుంది మనకు రైతు వ్యాపారస్తుడు. ఏం కొట్టి నువ్వు ఏంది ఇంత షైనింగ్ ఉందని అడుగుతారు. మనం బెనివా కొట్టినామని చెప్పి ఎవరు చెప్పారా నీకంటే అలా మాకు ప్రసాద్ చెప్పాడు. ఎద్దలతో 2 సార్లు సేద్యం చేశా. తర్వాత మూడోసారి సపరేట్గా గొర్రు ఒకటి తయారు చేయించిన. ఈ దీనికి మనం గొర్రు మన కాళ్ళు లేవు. నేను ఒక 4000 పెట్టి గొర్రు తయారు చేయించి దానికి బ్లేడ్లు తయారు చేయించి రేకు బిగించి బోద్దోలే, దాంతో ఎద్దలతోనే తోలే. అప్పుడు ఎద్దలు తోలేటప్పుడు ఆ చెట్లన్నీ ఇరగదొక్కినాయని చెప్పి బాధ పుట్టేది నాకు. అయినా ఏంటంటే ఆ బాధ పోయినా ఒక చెట్టు పోయినా అంత 300 అయినాయి అని ఇప్పుడు తెలుస్తా ఉండే.
అవునవును.
అదే సంగతి.
అయితే కూలీలు ఎక్కువ పడుతున్నారు ప్రజలు.
కూలీలు ఎక్కువ పడతారు. దాదాపు కూలీలు నాకు తెలిసి ఒక 5 లక్షలు పైన 6 లక్షలు దాకా అవ్వచ్చు. 6 లక్షలు కావచ్చు కోతకు మొత్తం అయిపోయేవారు. ఈ 3 ఎకరాలకు 6 లక్షలు అంటే మ్యాక్సిమం ఎకరాకు 2 లక్షలు అవుద్ది. ఎకరాకు 2 లక్షలు అయినా పెట్టుబడి 1 లక్ష అయి ఉంటుంది. అప్పుడు దాదాపు 3 లక్షలు ఎకరాకు వచ్చి, అదే మ్యాక్సిమం 9 లక్షలు అనేది యావరేజ్ 7 లక్షలు 7.5 లక్షలు అవుద్ది. కూలీలకి ఏమైనా తగ్గితే తగ్గితే ఆడ డబ్బులు తగ్గుతాయి, లేకపోతే ఈ పెట్టుబడి నాకేం కావాలా, నాకు అనిపించలేదు అసలు.
ఉమ్, ఉమ్,
అసలు కొట్టినట్లేదు, చేసినట్లేదు.
ఉమ్,
ఒక పనివాడు ఉండు, వాడు వచ్చిన పొద్దు 400 ఇస్తాను అంటే నెలకు వచ్చి మ్యాక్సిమం 20 రోజులు ఉంటాడు అన్నీ.
ఉమ్. అవును. మెయిన్గా 4 పాయింట్లు చెప్పండి. మిరప వేసేవాళ్ళు ఎట్లా చేస్తే బాగుంటుంది? ఈ వెరైటీ వేసేవాళ్ళు దూరం కానీ ఎంత ఎంత పెట్టుకుంటే ఉమ్, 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 ఉమ్,
మనం ఎరువు తోలి దుక్కి దున్నకూడదు, దుక్కి దున్నకూడదు. కల్టివేటరు మామూలుగా ఈనాడు గొర్రు ఈ తోలుకొని మిరప చెట్లు నాటుకుంటే మంచి ఉపయోగం ఉంది.
ఉమ్, ఉమ్.
మనం ప్లవ్ వేసి దున్నామనుకో, భూమి లోతులో ఎరువు పడి చెట్టు నత్తర తిని మిరప చెట్టు తీసుకోలేదు.
లోతు. ఉమ్, ఉమ్,
ఒక బొప్పాయి తీసుకుంటది కానీ ఇది తీసుకోలేదు.
ఉమ్, ఉమ్,
ఎరువు తీసుకునేటకు అవకాశం లేదు, లేట్ అవుద్ది.
ఉమ్.
లేట్ అయిన దానివల్ల మనకు మిరప చెట్లు టయానికి రాలేవు, పెరగలేవు, చేయలేవు.
రాదు. ఉమ్, ఉమ్,
నేను ఒక్కసారి ఎరువు తోలేసి గొర్రు తోలు కిల్లర కొట్టడం ఈ వ్యవసాయం చేసా కానీ ప్లవ్ గివ్వు చేయలే.
ఉమ్,
నాకు మొట్టమొదటి దానివల్లనే నాకు సగం లాభదాయకం కనపడింది.
ఉమ్, ఉమ్,
గొర్రు ప్లవ్ మటుకు వేయకూడదు. గొర్రు తోలుకోవటం, గడ్డి పడినప్పుడల్లా గొర్రు తోలుకోవటం, గొర్రు చేంజ్ చేయటం తప్ప ఇంకా మనం ఏమీ చేయలేదు.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ దుక్కి చేసుకుని బాగా వ్యవసాయం చేసుకుంటా ఉండి మనం నారు మడి మనం పెంచుకొని, లేదా నర్సరీలో విత్తనాలు ఇచ్చి నర్సరీలు తెచ్చుకొని కూడా తర్వాత ఏంటంటే మనం చేసే వనిగని బట్టి నాటిన పాట ఏదో గబ్బు ముందు కొట్టుకుంటా చేస్తా ఉంటే మిరప చెట్లు ఎన్నైనా పండియొచ్చని నాకు ఇప్పుడు ఒక అదేమా.
ఉమ్, ఉమ్. ఆ, ఉమ్,
అయితే కూలీలు కానీ ఇబ్బంది పడినా కానీ ఈ మిరప చెట్లు పండించే దాని గురించి 10 పైసలు భాగం అయితే 90 పైసలు భాగం కూలి వాళ్ళకి ఖర్చు పెట్టాల్సి వచ్చింది.
ఉమ్,
వాళ్ళ వల్ల బాధ, వాళ్ళ కాయలు కోస్తుంటే చెట్లు కోస్తుంటే ఆ చెట్ల కాడ కూడా పోను నేను, ఈ మంచం మీదనే కూర్చుంటా.
ఉమ్.
ఒక ముఠా కాడ ఒక మనిషి, ఒక ముఠా కాడ ఒక మనిషి పెట్టి ఆ కాయల కాడ కూడా పోను.
ఆ, ఆ,
ఆ రకంగా తొక్కుతా ఉండంటే బాధ. ఆ ఆటో వాళ్ళు కూడా పాపం బాధే, ఆటో డ్రైవర్లు కూడా తొక్కొద్దమ్మా తొక్కొద్దమ్మా అని చెప్తానే ఉంటారు, వాళ్ళు కూడా బాధే.
ఆ, ఆ. అంటే కొంచెం దూరం పెట్టుకుంటే మేలేమో ఈసారి పెట్టుకుంటే.
దాదాపు అంటే 4 అడుగుల నుంచి 5 అడుగులు ప్యాకేజీ పెట్టుకోవాలి ఆ ఇత్తనం అయితే.
ఉమ్, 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 ఉమ్,
ఇదైతే మటుకు 4 అడుగులు పెట్టుకుంటే బంగారం. 4 కాకపోయినా 3.5 పెట్టినా ఇది ఒక రకంగా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఇది తేజ 2222 అనేది మటుకు 5 అడుగులు ఖచ్చితంగా పెట్టాలా.
ఉమ్, ఉమ్,
5, 5.5 పెట్టినా ఇబ్బందిరా పెట్టాలా. డ్రిప్ దానికి సపరేట్ తయారు చేయాలి.
ఉమ్, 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 ఉమ్,
ఎక్సలెంట్గా మనం చేసుకుంటే 70 కాదు 80 గంటలు చెట్టు వచ్చి 3 చెట్లు కోసా సరిపోద్ది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆ సాలు 3 రోజులు ఒక మనిషి ఒక్క సాలు 3 రోజులకు వస్తుంది.
ఉమ్, ఉమ్,
అదే పెద్ద చెట్టు నాటుకున్నాం అనుకో, 3 రోజులకు కాయలు కోసిన చెట్టు ఇరిగిపోకుండా ఎఫెక్ట్ లేకుండా బ్రహ్మాండం కోస్తుంది.
ఉమ్,
ఒక చెట్టుకు గంపిడికాయలు వస్తుంది, చెట్టు గంపిడికాయలు వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మ్యాక్సిమం ఆ చెట్టు కాయలు కోస్తే మొత్తం కానీ పచ్చి కానీ బుట్టకాయలు ఉన్నాయి.
ఉమ్.
ఇప్పుడు మ్యాక్సిమం ఇప్పుడు కోసిన బుట్టకాయలు ఉన్నాయి.
అవునవును.
అందువల్ల ఏంటంటే చెట్టు విపరీతంగా సాగిపోద్ది అనమాట. మన కొమ్మలు కొమ్మలు సాగి సాగి స్టెప్పులు స్టెప్పులు పెరుగుతుంది.
కొంచెం దూర దూర కొమ్మలు కొమ్మలు చెప్పులు చెప్పులు పెరుగుతాయి.
కింద స్టెప్ వేరు, పై స్టెప్ వేరు, మళ్ళీ స్టెప్ వేరు, 3 స్టెప్పులు వచ్చినాయి.
ఉమ్,
3 స్టెప్పులు వచ్చి 3 రోజులు 6 కోతలు వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. 6 కోతలు, 6 కోతలు వచ్చినట్టు 6 ఇంకా చెప్పాల్సిన పనేలే.
ఉమ్, ఉమ్,
6 పదులు 60 క్వింటాలు మ్యాక్సిమంగా ఒక కోతకు వచ్చి 10 క్వింటాలు, మా కోతకు వచ్చి 10 క్వింటాలు ఈజీగా పండించచ్చు ఎకరాకి.
ఉమ్. అవునవును.
60 క్వింటాలు అనేది మ్యాక్సిమం అనుకున్నాను నేను. అందరూ వచ్చి 70 క్వింటాలు కావచ్చు, 80 క్వింటాలు కావచ్చు అంటుండ్రు. ఇప్పుడు దాని గురించి మనం చూద్దాం. ఈ తాప కోసిన తర్వాత ఒకసారి మళ్ళీ వచ్చి ఎన్ని క్వింటాలు అయినప్పుడు చెప్తాం.
కోసిన తర్వాత ఒకసారి చూస్తాం.
నేను నీకు పట్టి ప్రకారంగా అమ్మిన పట్టి చేస్తాను. ఏసీలో తెలిసిపోదు, కాటా వేసి పంపిస్తాను.
అవును.
ఏసీ నాకు ఎన్ని వచ్చిన సంగతి తెలుస్తుంది.
మామూలుగా మొత్తం అసలు ఇట్లా వచ్చినాయి అని చెప్పి చెప్పొచ్చు లాస్ట్లో ఎంత బాగా.
లాస్ట్లో ఎన్ని క్వింటాలు ఏమైతేనే కూడా నేను చెప్తా. బంగారం 70 సెంట్లు ఎన్ని వచ్చినాయి, అది ఎకరా 2 ఎకరాల 20 సెంట్లకి ఎన్ని వచ్చినాయి అని కూడా నేను అన్ని కరెక్ట్గా చెప్పి నేను చెప్తా. నీ నెంబర్ నాకు ఇస్తే,
తప్పకుండా. సో ఇదండి.
నీ నెంబర్ నాకు ఇయ్యి.
ఫ్రెండ్స్, చూశారు కదా రైతు మాటలో. అంటే పెట్టుబడి చూడండి ఎంత భారీగా పెట్టుబడి పెడుతున్నారో, పొలాన్ని ఎంత బాగా కాపాడుతున్నారో. ప్రతి సంవత్సరం పశువుల ఎరువు 20 నుంచి 20 ట్రిప్పుల వరకు పశువుల ఎరువు తోలుతారంట. దాంతోపాటుగా ఫర్టిలైజర్స్ కూడా బాగా ఎక్కువగానే ఇచ్చేసి పంటలు అనేది బాగా దిగుబడి తీస్తున్నారు. దానికి తోడు కనుక రేటు కనుక కలిసి వచ్చిన సంవత్సరం మంచి లాభాలు అయితే పొందుతున్నారు. రేటు కలిసి రాక ఏదైనా వర్షాలు, ఈ వాటర్ లేక బోర్ సమస్యలు అట్లాంటి టైంలో కొంచెం ఏదో ఇబ్బంది పడ్డామని చెప్తున్నారు. మిగతా టైంలో మాత్రం దిగుబడి అయితే మాత్రం చాలా ఎక్కువగా తీస్తున్నారు అనమాట. పెట్టుబడి అట్లే పెడుతున్నారు, దిగుబడి కూడా అంత బాగా తీస్తున్నారు. కాబట్టి రైతు సక్సెస్లో ఉన్నారు. ఈ చుట్టుపక్కల ఏరియాలో మొత్తం మీద బాగా సక్సెస్ఫుల్గా హార్టికల్చర్ అంటే బొప్పాయి పండించడం కానీ మిరపలో కానీ రైతు ఎవరంటే అన్నగారి పేరే చెప్తున్నారు అనమాట. సో అంజిరెడ్డి గారు కదా, అంజిరెడ్డి గారి పేరే చెప్తున్నారు. ఇవాళ మనం వచ్చి విజిట్ చేయడానికి వచ్చామన్నమాట. చూద్దాము అసలు ఎట్లుంది పంట ఏంటి అని చెప్పేసి చూద్దామని వచ్చామన్నమాట. పంట అయితే ఓవరాల్గా రైతు గారు చెప్పారు, మొత్తం ఉన్న పరిస్థితి అంతా చెప్పారు, నాటినప్పటి నుంచి ఏం జరిగింది మొత్తం అంతా చెప్పారు కదా. సో ఇట్లుందనమాట. మనం నేలను కనుక ఎంత బాగా కాపాడుకొని, ఎంత పశువుల ఎరువు కానీ ఎంత ఎక్కువగా ఇచ్చుకొని అంత బాగా పెట్టుబడి పెడితే అంత బాగా దిగుబడి వస్తుందని చెప్పేసి అన్నగారు చెప్తున్నారు అనమాట. సో నెక్స్ట్ టైం కూడా వద్దాము, పూర్తిగా కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు ఎంత దిగుబడి వచ్చింది ఏంటి అనేది కూడా ఫుల్ క్లారిటీ ఇస్తాం. ఇప్పటికైతే 3 ఎకరాలకు 30 క్వింటాలు ఆల్రెడీ కటింగ్ చేశారు. ఒక కటింగే జరిగిందండి ఇప్పటికి. ఇంకా 4-5 కటింగ్లు ఇంకా వస్తాయని చెప్పేసి చెప్తున్నారు అనమాట రైతు. సో ఇదండి, నెక్స్ట్ టైం మళ్ళీ రైతుతో మాట్లాడదాం. So thank you friends.